మెదక్ జిల్లా కొల్చారం మండలం రాంపూర్ గ్రామంలో నిర్వహిస్తున్న ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కేంద్రాన్ని మంగళవారం జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ రమేష్ ఆకస్మిక తనిఖీ చేశారు. ప్రజల నుండి దరఖాస్తుల స్వీకరణ తీరును, ప్రజల ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని అధికారులను సూచించారు. అక్కడ ఉన్న మహిళ దరఖాస్తు ఫారాన్ని పరిశీలించి తెల్ల రేషన్ కార్డు ఉన్నవాళ్లు ఇందిరమ్మ ఇల్లు, గృహలక్ష్మి పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఇంటి స్థలం లేని వారికి ప్రభుత్వం ఇంటి స్థలం కేటాయించి ఇల్లు మంజూరు చేస్తుందన్నారు.
ఇల్లు కూడా పెట్టావు కదా, ఇందిరమ్మ ఇల్లు వస్తుంది మనకు, రైతు భరోసా కాదు, మహాలక్ష్మి పథకం వస్తుంది. తర్వాత గృహజ్యోతి పెట్టలేదా? కరెంట్ కరెంటు బిల్ పెట్టలేదా? పెట్టావు కదా, కరెంటు కూడా పెట్టావు, వస్తే.